హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య కారులో వెళ్తూ ఉంటే రౌడీలు వచ్చి రోడ్లో అడ్డంగా కార్లన్నీ పెట్టేసి నిలబడి చూస్తూ ఉంటారు. ఆర్య వచ్చి కార్ ఆపి ఇలా అంటాడు, రేయ్ ఏంట్రా మీకు అసలు డ్రైవింగ్ లైసెన్సు అవి ఉన్నాయా, ఎందుకు ఇలా దారిలో పెట్టారు కార్లని అని అంటూ ఉంటే, డ్రైవింగ్ లైసెన్సే కాదు అసలు ఏ లైసెన్సు లేదు మాకు అని అంటారు. అలా అంటే ఏంట్రా మాటలు కొంచెం తేడాగా ఉన్నాయి, మాటలు చూస్తుంటే మీరు గొడవ పెట్టుకోవడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని ఆర్య అనగానే, అవును ఇప్పుడు గొడవ పడటానికే వచ్చాము అని వాళ్ళు చెప్పగానే, ఓ అవునా అందుకే వచ్చారా, అయితే రండి చూసుకుందాం అని ఆర్య అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఆర్య అలా ముందుకు వచ్చేసరికి ఇక రౌడీలు గొడవ పడుతూ ఉంటారు. ఇక ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆర్య పైకి వాళ్ళు వచ్చే కొద్దీ ఆర్య వాళ్ళని ఫైట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళని ఒక్కొక్కరిని బాగా కొట్టేస్తూ ఉంటాడు. ఇక అభయ్, సండే అలాగే మాయ, రవి నలుగురు కారులో వస్తూ ఉంటారు కదా. ఇక ఇక్కడేమో ఆర్య ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. చాలా సీరియస్గా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళందరినీ చాలా కొట్టేస్తూ ఉంటాడు ఆర్య. అంతలో ఇక అక్కడికి అభయ్ వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి ఫ్రెండ్ అని అంటూ ఇంకా జెండేతో చెప్పగానే జెండే అందరూ అలా చూస్తారు. చూసేసరికి ఆర్యని కొడుతూ ఉంటారు. ఇక ఆర్యకి కావాలని వాళ్ళు వచ్చేసరికి ఆర్యకి దెబ్బలు పడుతూ ఉంటాయి. ఆ దెబ్బల్ని చూసి అభయ్, జెండే అందరూ కూడా కారులో నుంచి దిగి పరిగెత్తుకొని వచ్చేస్తారు. వచ్చేసరికి ఆర్యని వాళ్ళు కొడుతూ ఉంటారు. ఇక వాళ్ళు వీళ్ళందరూ రాగానే అక్కడ నుంచి ఉన్న రౌడీలంతా పారిపోతారు. అప్పుడు శంకర్ గారు అని అభయ్ వచ్చి ఆర్యని పట్టుకుంటాడు. జెండే కూడా వచ్చి శంకర్ ఏమైంది శంకర్ అని ఇలా పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలో అభయ్ టెన్షన్ పడుతూ శంకర్ గారు ఏమైంది మీకు, ఏమైంది శంకర్ గారు, పర్వాలేదా, బాగానే ఉన్నారా అని అంటూ ఉంటే అభయ్ పర్వాలేదా అభయ్ అని అంటూ ఆర్య చెప్తాడు. చెవుని చెంప మీద కర్రతో కొట్టేసరికి చాలా గట్టిగానే తగులుతుంది ఆర్యకి. ఆ చెంపని ఇలాగే పట్టుకొని ఉంటాడు. పదండి హాస్పిటల్కి వెళ్దాం అంటే పర్వాలేదు అభయ్ ఇంటికి తీసుకెళ్ళు అని, అయినా మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోతానులే, ఒక్కనే వెళ్ళిపోతాను అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అభయ్ మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి ఆఫీస్కి నేను ఎలా వెళ్తాను అనుకుంటున్నారు శంకర్ గారు, నాకు మీకంటే ఆఫీస్ ఏమీ ముఖ్యం కాదు, పదండి అనేసి ఆర్యన్ తీసుకొని అభయ్ సండే అందరూ అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రవి ఇలా అంటాడు, మీరు అభయ్ ఆ కారులో వెళ్ళండి, నేను మాయ ఈ కారులో వస్తాం అని రవి చెప్తాడు. సరే అనేసి అభయ్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అలా అభయ్ ఆర్యన్ తీసుకొని కారులో ఎక్కించుకొని అభయ్ సండే ఇద్దరు వెళ్ళిపోతారు. మాయ చాలా సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. రవి ఇలా అంటాడు మాయతో, అసలు మీ ఏంటిది ఇదంతా, అని అంటాడు. అలా అంటే అంటే అంతకుముందు ఆర్య, అభయ్ వాళ్ళందరూ అక్కడే ఉన్నప్పుడు అసలు ఏంటి గొడవ, ఎందుకు గొడవ జరిగింది శంకర్, వాళ్ళు నిన్నెందుకు అటాక్ చేశారంటే నాకేమీ తెలియదు, వాళ్ళెవరో కూడా నాకు తెలియదు అంటే ఇంకా అప్పుడే జెండే అంటాడు కదా, ఇంకెవరు వాడే రాకేష్ గాడే అయ్యుంటాడు అన్న మాటకి మాయకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక రవి ఇలా అంటాడు, అసలు మీ అన్నయ్య ఈ టైంలో ఎందుకు ఇలా చేశాడు, ఫూలిష్గా చేశాడు అని రవి అంటే నాకు కూడా అలాగే ఉంది, వాడు ఒక్కసారి స్టార్ట్ చేశాడంటే ఇలాగే చేస్తాడు వెధవ, వాడి సంగతి చెప్తానుండు, నా చేతుల్లో అయిపోయాడు వాడు అని మాయ ఫోన్ చేస్తుంది రాకేష్కి. ఫోన్ చేస్తే రాకేష్కి ఈ విషయం గురించి తెలియదు కదా, నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసేసరికి హాయ్ మాయా, ఎలా ఉంది గేమ్, ఏమైనా గుడ్ న్యూసా, ఎందుకు ఫోన్ చేసావు అని అంటూ ఉంటే ఇక షటప్ షటప్, ఎందుకు ఎందుకు నువ్వు ఇలా చేసావు, నీకు అసలు బుద్ధుందా, నేను గేమ్లో ఎంటర్ అయ్యానని నీకు తెలుసు కదా, అయినా నేను చూసుకుంటాను అని చెప్పాను కదా, నేను వచ్చాకైనా నువ్వు ఇలాంటి పిచ్చి పనులు మానవా అని సీరియస్గా తిడుతూ ఉంటే ఇక అప్పుడే అందరూ అదే రాకేష్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఆగు మాయా, నన్ను అసలు ఎందుకు తిడుతున్నావో చెప్పు అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇక మాయా అంటుంది, నీకు అసలు బుద్ధి లేదు, నేను ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవు, నేను చేసేదాకా నువ్వు ఆగాలి కదా, నేను ఇక్కడ గేమ్ స్టార్ట్ చేశాను, నేను నన్ను చేయనివ్వాలి కదా, నీ ఇష్టానికి వచ్చినట్టు ఇలా ఎందుకు చేస్తావు అని అనేసరికి ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ రాకేష్ ఇలా అంటాడు, మాయా ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను అంటే ఏంటి రా నువ్వు చెప్పేది, ఎందుకు ఇలా చేసావో నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడే అభయ్ మనసులో మంచిగా స్థానం స్థా వస్తుంది, తర్వాత వాళ్ళతో ఆడుకోవచ్చు అనుకుంటే మొత్తం డిస్టర్బ్ చేసేస్తున్నావు, అసలు ఆ శంకర్ గారిని ఎందుకు కొట్టించావు అని అంటూ అడిగితే అసలు ఏం మాట్లాడుతున్నావు మాయా, నన్ను మాట్లాడనివ్వు, అసలు ఈ గొడవకి నాకు సంబంధమే లేదు అంటే సంబంధం లేదంటావేంటి అంటే అవును గొడవ పడ్డప్పుడు నువ్వు చూసావా అంటే అవును నేను చూశాను, రౌడీలు ఆ శంకర్ని కొట్టడం నా కళ్ళారా నేను చూశాను అని మాయా అంటే రాకేష్ అంటాడు, అయితే ఖచ్చితంగా ఇది ఆ శంకర్ ప్లానే అయి ఉంటుంది అంటే what Shankar plan ఏంటి అని అంటూ మాయా అంటే అవును, నేను ఎందుకంటే ఈ గొడవకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు చూసుకుంటాను అన్న తర్వాత నేనెందుకు గొడవ పడతాను, అసలు ఆ గొడవలో నాకు ఇన్వాల్వే లేదు, అసలు ఆయనతో గొడవ పెట్టుకోవటానికి నేను ఇంత ఈజీగా ఎలా వస్తాను అనుకుంటున్నావు, అసలు ఇదంతా చూస్తుంటే ఆ శంకర్ గడే ప్లాన్ చేసి ఇదంతా చేశాడేమో అనిపిస్తుంది నాకు అని రాకేష్ అంటే శంకర్ చేస్తాడా ఇలా అని అంటే శంకర్ గురించి నీకు తెలియదు, ఆయన మామూలుగా శంకర్ అనుకుంటున్నావేమో, శంకర్ టూ పాయింట్ ఓ మామూలు వాడు కాదు, ఆర్యవర్ధన్కి ఆర్యవర్ధన్ ఎలాగో అంతకు మించి ఉన్నాడు, అయినా అసలు నేనే ఎలా అటాక్ చేయిస్తాను, నువ్వు అక్కడ చూసుకుంటానని చెప్పావు, నేను అటాక్ చేసి ఇలా దొరికిపోతాను అనుకుంటున్నావా, అసలే అక్కడ ఉన్నది శంకర్, శంకర్తో పెట్టుకొని తట్టుకోలేను నేను, అసలు ఈ ఇది ఒకసారి ఆలోచించు, ఇప్పుడు శంకర్ ఒక్కడే రావటం తర్వాత గొడవ జరగటం కావాలని చేసినట్టుగా లేదు అని రాకేష్ అంటే అసలు శంకర్ గురించి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, అందుకనే వాడు ఏంటో నీకు తెలియలేదు ఇంకా అని అంటే ఇంకా అప్పుడే ఆలోచిస్తూ సీరియస్గా సరే అని ఫోన్ పెట్టేస్తుంది. అసలు రాకేష్ చేయలేదంట అనేసి ఆలోచిస్తూ ఉంటే అయితే శంకరే చేసుంటాడు అని రవి అలా అంటాడు. ఆ తర్వాత అక్కడ నుంచి అందరూ వెళ్ళిపోతా అంటే వాళ్ళిద్దరు కూడా ఇంటికి కోపంగా బయలుదేరుతారు. ఆ తర్వాత ఆర్యన్ తీసుకొని ఇంటికి అభయ్ వాళ్ళు కారులో వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి అనుతో అన్ని విషయాలు చెప్పి బాధపడుతూ ఉంటుంది. అసలు రవి ఎందుకు అలా చేస్తున్నాడో నాకు తెలియట్లేదమ్మా, రవి చాలా మంచిగా ఉండేవాడు, కానీ ఈ మధ్య చాలా చిరాకు పడుతున్నాడు అని అంటూ ఉంటే ఇక్కడ ఇల్లరికం ఉండటం తనకి ఇష్టం లేదు కదా, కొత్తగా ఉండి ఇబ్బంది పడుతున్నాడేమో, ఏం కాదులే అని అంటూ చెప్పగానే ఆలోచిస్తూ ఇక వెంటనే ఆ అక్కి బాధగా ఆలోచిస్తూ ఉంటే ఇంకప్పుడు అక్కి అను ఇద్దరు బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉండటం యాదగిరి చూస్తాడు. చూసి దగ్గరికి వచ్చి ఏంటి ఏమైంది మేడం, మా వాడు ఏమైనా అన్నాడా అమ్మా అని కోపంగా అంటే ఏం లేదులే అంకుల్ అంటే లేదు వాడేమైనా అన్నాడా చెప్పు, వాడి తోలు తీస్తా అని యాదగిరి అంటే అను అంటుంది. అబ్బా యాదగిరి ఎందుకు ప్రతిదానికి గొడవ చేస్తావు నువ్వు, ఏం కాదులే రవి మీద ఊ అంటే విరుచుకుపడతావు అని అంటుంది అను. ఆ తర్వాత ఇక వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే ఆర్యన్ తీసుకొని అభయ్ అలాగే జెండే వస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా వీళ్ళంతా షాక్ అయిపోతారు. దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. ఏంటి ఏం జరిగింది ఆర్య సార్కి శంకర్ సార్కి ఏమైంది అని అంటూ యాదగిరి అంటాడు. శంకర్ గారు ఏమైంది అని అక్కి అలాగే అను అందరూ కంగారు పడుతూ ఉంటారు. శంకర్ ఏ ఏమైంది మీకు అసలు అని అను కూడా టెన్షన్ పడుతూ ఇలా చెవిని ప చెవి దగ్గర ఆర్య ఇలా ఫేస్ని పట్టుకుంటాడు కదా, అదంతా పట్టుకొని చూస్తూ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, నా వల్ల కావట్లేదు చెప్పండి తొందరగా ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఎవరో రౌడీలు అటాక్ చేశారు అని అనేసరికి చాలా బాధపడుతూ అను ఇలా అంటూ ఉంటుంది. రౌడీలు కొడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు, చూస్తూ కూర్చున్నారా, చూసారా ఎంత పెద్ద గాయమైందో అంటే అబ్బా గౌరీ గారు మీరు ఉండండి, నాకు జరిగింది చిన్న గాయమే, మీరు పెద్దగా చేస్తున్నారు అని ఆర్య అంటే ఊరుకోండి చిన్న గాయం అంటారు, అసలు చూడండి సార్ మీకు ఎంత పెద్ద గాయమైందో, ఇంత పెద్ద గాయం అయితే చిన్న గాయం అంటున్నారేంటి, నాకు ఎంత బాధగా ఉందో తెలుస్తుందా మీకు అసలు అని అంటూ అను ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గౌరీ కాసేపు ఉండు ఏం కాలేదులే అని జెండే అంటాడు. లేదు సార్ ఏం కాలేదు అంటారేంటి అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అయినా ఆ రౌడీ వెధవలు కొడుతూ ఉంటే మీరంతా ఎందుకు ఇలా ఉండిపోయారు అని అంటూ ఏడుస్తూ చూస్తూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, అసలు ఏంటి గౌరీ గారు మీరు ఎందుకు ఇలా తయారయ్యారు, మీకు మీరు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు నా కోసం, అసలు కొత్తగా కనిపిస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే అక్కి సరే సరే పైకి తీసుకెళ్దాం పదండి అనేసి పైకి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడే ఆర్యని తన రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత షర్టు విప్పేసి అక్కడ కూర్చోబెడతారు. ఇంకా అప్పుడే అను ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఆర్య అంటాడు, అసలు ఏంటి గౌరీ గారు మీరు నా కోసం ఏడవటం ఏంటి, మీరు ఇలా బిహేవ్ చేయటం ఏంటో నాకు తెలియట్లేదు అని అంటాడు. అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి కదా, అయినా మీరు ఇలా పట్టించుకోకుండా ఉండటం, నెగ్లెక్ట్గా ఉండటం బాగోదు, ఏమైనా అయితే నేనేం కావాలి అని అను అనేసరికి ఆర్య ఇలా అంటాడు, ఏంటి గౌరీ గారు మీరు అదోలా మాట్లాడుతున్నారు అని ఆర్య అంటాడు. మరి ఇంకెలా మాట్లాడాలి అని అంటే, నాకు తెలిసిపోయింది మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలిసిపోయింది అని ఆర్య అంటాడు. ఏ ఏం తెలిసిపోయింది అని అంటూ గౌరీ అంటే, ఏం తెలిసిందా, మిమ్మల్ని రౌడీల నుంచి నేను కాపాడాను, మిమ్మల్ని చాలాసార్లు సేవ్ చేశాను, అందుకనే అందుకే మీరు ఇలా చేస్తున్నారు అంటే, ఏంటి దానికి దీనికి ఏంటి సంబంధం అని అను అంటే, అప్పుడు నేను సేవలు చే అప్పుడు మీకు అన్నీ చేశాను కదా, మిమ్మల్ని కాపాడాను, అన్నీ చేశాను, అప్పుడు మీరు ఇప్పుడు అలా ఎందుకు చేస్తున్నారంటే, అప్పుడు నేను చేసినందుకు సహాయంగా ఇప్పుడు మీరు ఇలా బాధపడి అది చేసి చెల్లుకు చెల్లు అనిపిద్దామని అలా చేస్తున్నారని నాకు తెలుసు అని అంటే, మీ మొహం మీరు అలాగే అనుకోండి, మీకోసం ఏమైనా తీసుకొస్తా అనేసి వెళ్ళిపోతుంది అను బాధపడుతూ. ఇంకా అప్పుడే ఆర్య అలా చూస్తూ ఆ జెండేతో అంటాడు, జెండే సార్ ఈ గౌరీ గారు ఎందుకో చాలా మారిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు అంటే, జెండే అంటాడు, మార్పు సహజమే కదా శంకర్, ఇలాంటి మార్పు కూడా రావాలి అని అంటూ ఈ జెండే అంటాడు, అవును కదా మార్పు సహజమే అని అంటూ ఇంకా అలా చెప్తూ ఉంటాడు. జెండే యాదగిరి ఇద్దరు అక్కి అభయ్ శంకర్ని చూసుకోండి అంటే సరే అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అభయ్ అంటాడు, మీ డాక్టర్ని ఏమైనా పిలవమంటారా అని అంటూ అడిగితే, పర్వాలేదు అభయ్, చిన్న చిన్న వాటికి ఎందుకు డాక్టర్ని, అక్కర్లేదులే అని అంటాడు. ఆ తర్వాత అను కిచెన్లోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఏడుస్తూ ఉంటే యాదగిరి జెండే ఇద్దరు వచ్చి, అను ఎందుకు ఏడుస్తున్నావు, ఆర్యకి ఏం కాదులే అంటే, ఏంటి సార్ ఏం కాదు అంటున్నారు, నాకు ఎంత బాధగా ఉందో తెలుసా, ఆయన పోయిన జన్మలోనే మాకు ఇన్ని కష్టాలు అంటే ఈ జన్మలో అయినా మేము సంతోషంగా ఉండాలి కదా, ఇప్పుడు కూడా మాకు ఇవే కష్టాలా అని అంటూ అను ఏడుస్తూ, ఆయనకేమైనా అయితే నేను తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటే అప్పుడు యాదగిరి అంటాడు, సార్కి మీరే బలం మేడం, మీరే ఇలా బాధపడిపోతే ఎలా, ఏం కాదులేండి అని అంటే సరే అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఓదారుస్తూ ఉంటారు. అంతలో రా రవి అలాగే మాయ ఇద్దరు పైకి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ కంగారు చూసి జెండే వెనకాల వెళ్తారు. ఏంటి వీళ్ళు ఇంత కంగారుగా వెళ్తున్నారు అనేసి ఆర్య ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కూర్చుంటే గదిలోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి మాయ రవి ఇద్దరు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఏంటి గేమ్ని భలే ప్లాన్ చేసావు కదా అంటే, ఏంటి ఈ గేమా, అవును చాలా బాగా ఆడుతున్నాను అని అంటూ ఉంటే, ఈ గేమ్ గురించి కాదు నేను చెప్పేది, ఈరోజు నీవు తగిలించుకున్న దెబ్బల గురించి, ఆ రౌడీలను పెట్టి నువ్వే కావాలని చేసావు కదా అని మాయ అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే అవును నేనేం పెట్టాను అని అంటూ ఇంకా అంటూ ఉంటే, అవును మీరు నాకు దెబ్బలు తగిలాయని వచ్చారా, అవును దెబ్బలు గాయాలు కొట్టారు, అవి ఎక్కడ తగిలాయో కూడా తెలియట్లేదు, చేతి విరిగిందా ఇక్కడ అయిందా అని చెప్పి వాళ్ళతో కామెడీగా మాట్లాడుతూ ఉంటాడు మాయకి మండేలాగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అంటే అంటుంది మాయ, ఏంటి ఎందుకు ఇలా ప్లాన్ చేసావు చెప్పు అని అంటూ, మా అన్నయ్యని ఎందుకు ఇరికించాలనుకున్నావు అంటే ఎందుకో తెలియదా, మీ మీద బ్యాడ్ ఒపీనియన్ కలగటం కోసమే అని అంటూ ఆర్య అంటాడు. అంటే ఇలా చేస్తే బ్యాడ్ ఒపీనియన్ కలిగిపోతుందనా అని అంటూ మాయ నెవర్ అని అంటే ఆర్య అంటాడు, చూడు ఆల్రెడీ మీ అన్నయ్య ప్లేస్ మొత్తం పోయింది అంటే ఇప్పుడు ఇంకా చెడ్డ పేరు వచ్చేసింది అని అంటాడు. అలా అంటూ చెప్తూ ఉంటాడు. ఆర్య నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే జెండే వచ్చి ఏంటి మాయా ఎందుకు వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నావు అంటే అసలు ఏం జరిగింది, అటాక్స్ తన మీద జరగని లేదంటే నువ్వే కళ్ళతో చూసావు కదా, జరగలేదు అంటావేంటి అని జెండే అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది మాయ, తనే కావాలని తన మీద అటాక్ చేయించుకున్నాడు అంటే శంకర్ తనెందుకు అలా చేస్తాడు అని అంటూ జెండే అలా మళ్ళీ శంకర్ వైపు చూసి శంకర్ అని అంటే నేనే చేశాను అని అంటూ సీరియస్గా చెప్తాడు.
అవును.
చెప్పేసరికి గేమ్ స్టార్ట్ చేశాను అని అంటూ ఉంటే అది చూసి ఇంకా జెండే నవ్వుతూ ఓ శంకర్ నీ గేమ్ని నువ్వు స్టార్ట్ చేసావా అని అంటే అవును నా గేమ్ని నేను స్టార్ట్ చేశాను అని చెప్తాడు. చెప్పేసరికి ఇంకా తను చాలా హ్యాపీగా నవ్వుతూ చెప్తాడు ఆర్య. ఇక జెండే మాయని ఇంకా ఇలా మాట్లాడేసరికి మాయ వాళ్ళు కోపంగా వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు జెండే చాలా హ్యాపీగా శంకర్ నీ గేమ్ని నువ్వు స్టార్ట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటే ఇంకా ఏముంది ఇంకా కొంచెం ఆగు తెలుస్తుంది అని అంటూ ఆర్య కుర్రో కుర్రో అని అంటాడు. ఇక అప్పుడే ఆ కోయదిర వస్తాడు ఇంట్లోకి కుర్రో కుర్రో అనుకుంటూ యాదగిరి డబ్బులిచ్చి తీసుకొని వెళ్ళు, నీకు ఇంట్లో పని లేదు అని అంటే అదేంది అట్లా మాట్లాడతారు, ఈ ఇంట్లో కలహాలు అన్నీ పోవటానికే నేను వచ్చాను, నేనై నేను రాలేను, ఆ దేవుడు పంపిస్తేనే వచ్చాను అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే యాదగిరి ఆగిపోయి చూస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంటికి నమ్మిన పంటులాగా నువ్వు ఎప్పుడు ఈ ఇంటి క్షేమాన్ని కోరుకుంటావు, కానీ మధ్యలో దారి తప్పింది, అప్పుడు కాకుండా ఇప్పుడు ఎప్పుడు బాగానే ఉన్నావని యాదగిరి గురించి చెప్తాడు. యాదగిరి నమ్మేసి అలాగే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత జెండే గురించి చెప్తూ ఉంటాడు. ఇక జెండే ఈ ఇంటి దేవుడికి తోడు అని అంటూ ఇంకా గ్రేట్గా చెప్తూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.